నమస్తే, నేను మీ నగేష్. ఉత్తరాంధ్ర స్థానిక సంస్థల mlc ఎన్నికలకు సంబంధించి telugudesamparty నైతికత అనే ఒక అంశాన్ని తెర మీదకి తెచ్చి పోటీ నుంచి విరమించుకుంది. అక్కడ బొత్స సత్యనారాయణను ysrcongressparty అభ్యర్థిగా ప్రకటించడంతో tdp ఈ నిర్ణయం తీసుకుంది. అసలు telugudesamparty పోటీ నుంచి తప్పుకోవడానికి గల కారణాలేంది, తెర వెనుక ఏం జరిగిందని తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోను పూర్తిగా చూడాల్సిందే. స్థానిక సంస్థల కోటా నుంచి ఎమ్మెల్సీగా ysrcongress పార్టీలో గతంలో ఉన్న వంశీకృష్ణ శ్రీనివాస్ పోటీ చేసి గెలుపొందారు. ఆయన ఎన్నికల ముందు పార్టీ మారడం, జనసేనలోకి వెళ్ళడము, ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఆ స్థానం ఖాళీ అయ్యింది. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు పూర్తయ్యి కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఈ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడింది. సో ysrcongressparty అప్పటికే కోలుకోలేని దెబ్బతిని పోటీలో ఎవరిని పెట్టాలని ఒక ఆలోచనలో ఉన్నప్పుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, బూడి ముత్యాల నాయుడు వీళ్ళు ముందుకొచ్చారు, మేము పోటీ చేస్తామని. కానీ వాళ్ళకి అంత శక్తి ఉందా? పార్టీ అధికారంలో లేదు, telugudesamparty అధికారంలోకి వచ్చింది. ysrcongress పార్టీకి సంఖ్యాబలం ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఎవరైతే పోటీ చేస్తామని ముందుకొచ్చారో వాళ్ళు తెలుగుదేశం దాడిని తట్టుకొని గెలవగలరా అని ఒక మీమాంసలో జగన్మోహన్ రెడ్డి పడ్డాడు. దీంతో అనేక రకాల ఆలోచనలు చేసి బొత్స సత్యనారాయణ అయితేనే కులపరంగా, సమీకరణల పరంగా ఖచ్చితంగా గెలవగలడనే ఒక అంచనాకు వచ్చి ఆయనతో చర్చలు జరిపారు. పోటీకి ఫస్ట్ బొత్స సత్యనారాయణ కూడా అంత సుముఖంగా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఒత్తిడితో ఆయన రంగంలోకి దిగక తప్పలేదు. ఈ చర్చలు జరిగి బొత్స సత్యనారాయణ పేరు ఖరారు చేసిన వెంటనే, అంటే ఖరారు చేయడం అంటే ఇంకా ఆ ఉత్తరాంధ్ర జిల్లాల నాయకుని పిలిచి మాట్లాడి వాళ్ళ అభిప్రాయం తీసుకొని బొత్సను రంగంలోకి దింపుతున్నామని ఒక అనౌన్స్మెంట్ రాకముందే, అంటే బొత్స జగన్మోహన్ రెడ్డి మధ్య ఒక ఒప్పందం వస్తూనే బొత్స సత్యనారాయణ ఏం చేశాడు అంటే, బేసిక్గా ఆయన కింది నుంచి వచ్చిండే ఒక రాజకీయ నాయకుడు, ఆ తర్వాత రకరకాల వ్యాపారాలు కాంగ్రెస్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కూడా ఉత్తరాంధ్రలో ఉండే అన్ని పార్టీల ముఖ్య నాయకులతో ఆయనకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. పైగా ఇతర పార్టీల నాయకులతో కూడా కొంతమందితో వ్యాపారపరమైన పరోక్ష సంబంధాలు కూడా బొత్సకు ఉన్నాయి. అలాగే కులపరంగా కూడా బొత్స సత్యనారాయణ చాలా బలమైన వ్యక్తి. దీంతో జగన్మోహన్ రెడ్డి అన్న నువ్వు పోటీ చెయ్యాలని చెబుతూనే తాడేపల్లిలోంచి బయటికి రాకముందే ఆయన ఏం చేశాడంటే, ఉత్తరాంధ్రలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఎంపీటీసీలను వెంటనే 24 గంటల్లో క్యాంపుకు బెంగళూరు తీసుకుపోయాడు. సో అక్కడే ఆయన తెలివితేటలు ఉపయోగించాడు. తెలుగుదేశం వాళ్ళు ఒకవేళ పోటీకి దిగితే ఫస్ట్ టార్గెట్ చేసేది ఎస్సీ, ఎస్టీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అని ఆయన ముందుగానే ఊహించి వాళ్ళను క్యాంపు తీసుకుపోయాడు. సో మిగిలిన వాళ్ళను కూడా ఉత్తరాంధ్రలో ఉండే ప్రతి నియోజకవర్గంలో తన మనుషులను మోహరించి పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఎక్కడికి పోకుండా కట్టడి చేసే ఒక ప్రయత్నం అమరావతి నుంచే ప్రారంభించి ఆ తర్వాత ఆయన ఉత్తరాంధ్రలో అడుగుపెట్టాడు. సో సీన్ ఇక్కడి వరకు ఓకే. బొత్స సత్యనారాయణ రంగంలోకి దిగుతున్నాడు అంటేనే అధికార పార్టీ ఒక రకమైన ఆలోచనలో పడింది. కడప జిల్లాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో తెలుగుదేశం పార్టీకి బలం లేకపోయినప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్సీగా పోటీ పెట్టి జగన్మోహన్ రెడ్డి చిన్నాయన వైఎస్ వివేకానందరెడ్డినే ఓడించిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు కూడా అధికారంలో ఉండి ఉత్తరాంధ్రలో పోటీకి దిగకపోవడం వెనుక ఏముందనేది ఒక్కసారి ఆలోచించాల్సి ఉంది. సో బొత్సాను అనౌన్స్ చేస్తూనే తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు అభ్యర్థిని సూచించే ఒక బాధ్యతను అప్పగించింది. ఆయన 3 జిల్లాల్లో ఉండే వివిధ నాయకులతో మాట్లాడి ఇద్దరి పేర్లు దాదాపుగా ఎంపిక కోసం నాయకుల వద్ద ప్రతిపాదనకు తీసుకుని వెళ్ళారు. వాళ్ళలో ఒకరు మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద్, రెండు ఇంకొకతను జిల్లా పార్టీ అధ్యక్షుడు గండి బాబ్జీ. వీరిద్దరి ఎంపిక గురించి జిల్లాలోని మిగిలిన ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్యులు మంత్రి వద్ద చర్చిస్తే బొత్సతో ఉండే కొన్ని సన్నిహిత సంబంధాల వల్ల ప్రస్తుత ఇద్దరు ఎమ్మెల్యేలు మంత్రి పదవి కోసం ఆశపడి మంత్రి పదవి దక్కకపోవడంతో తీవ్ర నిరాశలో ఉండే ఆ ఇద్దరు కూడా తామైతే ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోలేమని చెప్పి పరోక్షంగా చేతులు ఎత్తేశారు. దాంతోపాటు జనసేనకు సంబంధించిన మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ అభిప్రాయానికి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే కొణతాల రామకృష్ణ కూడా క్యాస్ట్ ఈక్వేషన్లో ఇది వర్కౌట్ కాదేమో అనే ఒక అభిప్రాయం వ్యక్తం చేశాడు. దీంతో తెలుగుదేశం పార్టీ పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. ఒకటి, పార్టీ పరంగా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు, కౌన్సిలర్ల బలం లేకపోవడం. రెండు, పార్టీ ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేల నుంచి తగినంత సపోర్ట్ లభించే అవకాశాలు కనిపించకపోవడం. దీంతో తెలుగుదేశం అభ్యర్థి ఎంపికకు కమిటీ వేశాక కూడా అభ్యర్థి ఎంపిక విషయంలో కాస్త తటపటాయించి త్వరగా నిర్ణయం తీసుకోలేకపోయింది. ఉత్తరాంధ్రలో హోంమంత్రి 13 మంది శాసనసభ్యులు, ఇద్దరు ఎంపీలు ఉన్నప్పటికీ కూడా బొత్సకు ధీటుగా అభ్యర్థి నిలపలేకపోవడానికి కారణము తెలుగుదేశం పార్టీలో ఉండే అంతర్గత వ్యవహారాలు అనేది ఆ పార్టీలో అప్పట్లోనే పెద్ద చర్చ జరిగింది. దీంతో బొత్స సత్యనారాయణ ఎంపిక దాదాపుగా ఖరారైంది. అయితే అక్కడ ఒక స్వతంత్ర అభ్యర్థి రంగంలో ఉన్నాడు. స్వతంత్ర అభ్యర్థి రంగంలో ఉన్నా కూడా ఎన్నిక జరుగుతుంది. ఇక ఓటర్ల సమీకరణలు ఇవన్నీ కూడా, డబ్బు ఖర్చు ఇవన్నీ కూడా యాజ్ యూజువల్గా నడిచిపోవాల్సిందే. దీంతో బొత్స సత్యనారాయణ రాజకీయం ప్రారంభించి స్వతంత్ర అభ్యర్థికి ఎవరైతే ప్రతిపాదిస్తూ 10 మంది సంతకాలు చేశారో వాళ్ళల్లో 6 మంది వెనక్కి వెళ్ళారు, తాము అతన్ని ప్రతిపాదించలేదని, తమ సంతకాలు ఫోర్జరీ చేశారని. దీంతో రాజకీయం అటు తిరిగి ఇటు తిరిగి చివరకు స్వతంత్ర అభ్యర్థి రంగం నుంచి ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితి అనివార్యమైంది. ఈ రకంగా బొత్స సత్యనారాయణ ఎంపిక ఎమ్మెల్సీగా జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ చెబుతున్నట్లు నైతికత, బలం లేకపోవడం వల్ల పోటీ పెట్టలేదనేది శుద్ధ అబద్ధం అనేది అటు తెలుగుదేశం వర్గాలు, ఇటు ysrcongressparty వర్గాలు, ఉత్తరాంధ్రలో ఉండే అన్ని రాజకీయ పార్టీలు కూడా అంతర్గతంగా చెబుతున్న మాట. ఒక రకంగా చూస్తే బొత్స సత్యనారాయణ కాబట్టే ఎమ్మెల్సీగా ఎన్నిక అయ్యారు. కానీ లేదా గుడివాడ అమర్నాథ్ని కానీ, కర్ణం ధర్మశ్రీని కానీ, బూడి ముత్యాల నాయుడు కానీ, వీళ్ళ ముగ్గురులో ఎవరైనా కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా పోటీ పెట్టుంటుందనేది ఇప్పుడు ఆ ఉత్తరాంధ్ర జిల్లాల్లో వినిపిస్తున్న మాట.